కొన్ని విషయాలు చూస్తే బాధ వేయడం కాదు, కానీ రక్తం మరిగిపోతుంది. రీసెంట్గా బంగ్లాదేశ్లో దీపుచంద్ దాస్ ఈ ఇతన్ని అత్యంత కిరాతకంగా చంపారు. కారణం ఏంటంటే అతను ఒక హిందూ. కాళ్లతో కొట్టి చెట్టుకు వేలాడదీసి వేలాది మంది పిచ్చి కుక్క కన్నా అధ్వానంగా చంపేశారు. కారణం ఏంటంటే అతను ఒక హిందూ. మన భారతదేశంలో వీధిలో కుక్కలు చూస్తూ ఉంటాం. వీధిలో కుక్కలు మనిషి కరిచి చంపేసినా సరే ఆ కుక్కని ఎవరు కొట్టి చంపరు. ఏ డాగ్కి సంబంధించిన అనిమల్కి సంబంధించిన కమ్యూనిటీకో వాటినిచ్చి పంపించేస్తారు. అంటే ఆ కుక్కని చంపాలన్నా కూడా చేతులు రానంత గొప్ప సహృదయులు, మంచి మనసున్న వాళ్ళు భారతీయులు. అలాంటిది ఒక మనిషిని నడి రోడ్లో అందరూ చూస్తుండగా అతను రేప్ చేశాడంటే లేదు, ఎవరినన్నా చంపాడంటే లేదు, కేవలం హిందూ అనే ఒక నెపంతో అతన్ని అత్యంత కిరాతకంగా రోడ్లల్లో తొక్కి చెట్టుకు కట్టేసి నగ్నంగా చంపేశారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? దీన్ని బట్టి మళ్ళీ న్యూజిలాండ్లో కూడా భారతీయులను వెనక్కి వెళ్ళిపోండి అంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత చాలామంది భారతీయుల్ని భారతదేశానికి పంపించేశారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే రేపొద్దున ఏదన్నా జరిగినా మనకు హిందువులకు నీడనిచ్చే దేశం ఏదైనా ఉంది అంటే అది ఒక భారతదేశం మాత్రమే. ఆ భారతదేశాన్ని మనం కాపాడుకోలేదనుకో, పిచ్చి కుక్కల కన్నా అధ్వానంగా బతకడం మొదలేసేయండి, చావాల్సి ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ జరుగుతున్న ఇన్సిడెంట్స్. మనకు భారతదేశం తప్ప హిందువులకు వేరే దేశం అంటూ ఏమీ లేదు. ఇస్లాములకు ముప్పై నలభై యాభై దేశాల దాకా ఉన్నాయి. క్రిస్టియన్స్కి నూట ఇరవై దేశాల దాకా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కాకపోయినా ఎక్కడైనా పోయినా కూడా వాళ్ళకి నీడనన్నా ఇస్తారేమో, కానీ హిందువులకు మాత్రం ఎక్కడ నీడనివ్వరు. సో ఈరోజు మనం ఎంతో స్వేచ్ఛ గొప్ప జీవితాన్ని మనం ఆస్వాదిస్తున్నాం. సో అందుకు మనం భారతదేశానికి, భరత భూమికి శిరస్సు వంచి దండం పెట్టాలి. మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క హిందువు హిందువుల్ని ఫస్ట్ కాపాడుకోవాలి. నా కులం, నా మతం, నా జాతి అన్నీ వదిలేసేయండి. ఎవరేమైనా నీకు తల్లిదండ్రులు ఇచ్చిన పేరు, నీకు తల్లిదండ్రులు ఇచ్చిన కులాన్ని కాపాడుకోండి, నీకు తల్లిదండ్రులు ఇచ్చిన మతాన్ని కాపాడుకోండి. ఎవరో ఏదో అన్నారని ఈజీగా ఈరోజు మనం మతం మార్ మార్పిడి చేసుకుంటూ ఉంటే హిందుత్వాన్ని కాపాడాలంటే ఈ మత మార్పిడిని ముందుగా అరికట్టాలి.
ఈ మత మార్పిడి చేసుకుంటూ పోతూ ఉంటే రేపొద్దున భారతదేశం ఒక ఇస్లామిక్ కంట్రీగానో ఒక క్రిస్టియానిక్ కంట్రీగానో మారిపోయినప్పుడు జరిగే పరిణామాలు ఏంటి? మిగిలిన ఇరవై శాతము ముప్పై శాతము భారతీయులు పరిస్థితి ఏంటి? ఒకవేళ ఇక్కడున్న ముస్లిమ్స్, క్రిస్టియన్స్ పరిస్థితి కూడా అత్యంత దారుణంగా ఈరోజు బంగ్లాదేశ్లో దీపుచంద్ దాస్కి జరిగిన ఇన్సిడెంటే జరగాల్సి ఉంటుంది. కాబట్టి ఎవ్వరు బలవంతంగా కూడా ఈరోజు ఇక్కడ బ్రతుకుతున్న ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఇదే స్వేచ్ఛను, ఇదే ఇదే కంఫర్టబిలిటీని, ఇదే అందమైన జీవితాన్ని ఆస్వాదించాలంటే వాళ్ళు కూడా ఇక్కడున్న హిందువుల్ని కాపాడాలి, ఇక్కడున్న హిందుత్వాన్ని కాపాడాలి. ఇప్పటికీ మేము హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ బాయ్ బాయ్ అంటాం. కానీ భారతదేశం బతకాలి, భారతదేశం నిలబడాలి అంటే ఇక్కడున్న హిందువుల్ని ఎవ్వరు మతం మతం మారండి అని ప్రేరేపించకండి. వీలైతే హిందువులుగా మీరే మారండి, కానీ ఎవరిని మార్చకండి. ఎందుకంటే డెబ్బై శాతం నుంచి అరవై, అరవై శాతం నుంచి ముప్పై శాతానికి పడిపోయిన రోజు పడిపోదు. పడిపోతే ఆ రోజు ఇస్లామిక్ కంట్రీస్ లేదా క్రిస్టియానిటీ కంట్రీస్ వచ్చి ఈ భారతదేశాన్ని ఆక్రమిస్తే ఆ రోజు పిచ్చి కుక్కల కన్నా అధ్వానమైన జీవితాన్ని భారతదేశం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఎన్ని శక్తులు వచ్చినా సరే ఈ మత మార్పిడి అనే చీడని ముందుగా మనం విసిరి పాడేయాలి. మత మార్పిడి ఈరోజు వంద శాతం ఉన్న హిందువులు ఆ ఎనభై శాతం నుంచి డెబ్బై, డెబ్బై శాతం నుంచి అరవై శాతానికి పడిపోతున్నారు. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మనం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోతున్నాం. ఈరోజు చాలామంది వస్త్రధారణ ఏంటి, అదేంటి, ఇదేంటి అంటున్నారు. ఇదొక చీడ, భారతీయ సంస్కృతిని మొత్తం చెరిపేసే ఒక చీడ. ఎవరికి వేసుకోవాల్సిన స్వేచ్ఛ వాళ్ళకుంది, ఎవరికి బతకాల్సిన స్వేచ్ఛ ఉంది, రాత్రులు మందులు కొట్టాల్సిన స్వేచ్ఛ ఉంది అని ఈరోజు పాశ్చాత్య సంస్కృతిని మెల్లగా క్రిస్టియానిటీ కంట్రీస్ కానీ ఇస్లామిక్ కంట్రీస్ కానీ అలవాటు చేసి దీన్ని ఒక భారతదేశంలా కాకుండా పాశ్చాత్య దేశంగా మార్చడానికి చేసే చీడ అది ఎవ్వరికీ తెలియటం లేదు. ఈ మాయలో పడి ఇది హాయిగా ఉంది, ఇది కంఫర్టబుల్గా ఉందని మన సంస్కృతిని చంపేసుకుంటున్నాం. ఈరోజు ఇంట్లో బొట్టు లేకుండా కనిపిస్తే బొట్టు పెట్టుకోలేదేంటి, ఒక్క క్షణం బొట్టు కనిపించకుండా ఉంటే బొట్టు పెట్టుకోలేదేంటి అనే వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు బొట్టు లేకుండా జుట్టులు విరబోసుకొని వెస్ట్రన్ కల్చర్ వేసుకొని మన కల్చర్ మన చీర కట్టుకోవడానికి ఇన్ని వివాదాలు చేసే రోజులు వచ్చాయంటే రేపొద్దున హిందువులు ఉండరు. హిందుత్వాన్ని కాపాడాలంటే కట్టు బట్టు కూడా ఇంపార్టెంట్. కట్టు బట్ట సంస్కృతి అన్నీ ఇంపార్టెంటే. మెల్ల మెల్లగా బొట్టు తీసేశారంటే ఏంటి అర్థం? హిందూ సంస్కృతి వినాశనం మొదలవుతుందని. జుట్టు విరబోసారంటే ఏంటి? బట్టలు మార్చేశారంటే ఏంటి? రేపొద్దున నువ్వు ఈ బట్టలతో వెళ్తే ఏ దేశమని గుర్తిస్తారు? అంటే హిందువుల సంస్కృతి ఆల్మోస్ట్ చచ్చిపోయింది. హిందువులు బతికే ఉన్నారు, కానీ హిందువుల సంస్కృతి చచ్చిపోయింది. హిందువుల సంస్కృతిని పాశ్చాత్య సంస్కృతిని అలవాటు మనకు చేసి హిందూ సంస్కృతిని చంపేశారు. రేపొద్దున హిందువులను కూడా చంపేస్తారు. మనం బ్రతికే విధానం మెల్లమెల్లగా అంటే ఇతర దేశాలు మనల్ని గొర్రెల్లాగా తయారు చేసి వాళ్ళ అలవాట్లు మనకు అలవాటు చేసి హాయిగా నవ్వుకుంటున్నారు. ఇంకొంచెం ఒక్క అడుగు గెలిచేశారు. భారతీయుల్ని ఎలాగైనా చేసి భారతదేశం లేకుండా చేయాలి, హిందువులు లేకుండా చేసేయాలి. ఎందుకంటే హిందువులు ఉన్న దేశం అదొకటే. దానికి ఏమేం ప్లాన్స్ వేద్దాం, మన కల్చర్ని అలవాటు చేద్దాం, ఈజీ మెథడాలజీని అలవాటు చేద్దాం, ఈజీ వేస్ని వాళ్ళ డిసిప్లైన్ని చంపేద్దాం, వాళ్ళ సంస్కృతిని చంపేద్దాం. ఆటోమేటిక్గా హిందుత్వం చచ్చిపోతుంది. కట్టు బొట్టు తీసేద్దాం, బంధాలు బంధుత్వాల్ని తీసేద్దాం. ఈరోజు పాశ్చాత్య సంస్కృతి మనం ఒక చీడలాగా మన దేశంలోకి ఎంటర్ అయిపోయి హిందూ సంస్కృతి అనేది చచ్చిపోయింది. భగవద్గీత అంటే అది మనుషులు చనిపోయినప్పుడు భగవద్గీత ఎవరికైనా తెలుసా? భాగవతం ఎవరికైనా తెలుసా? కనీసం ఒక భగవంతుడి శ్లోకం మనకి ఎవరికైనా తెలుసా? ఇవన్నీ చచ్చిపోయాయి. సంస్కృతి చచ్చిపోయింది, కల్చర్ చచ్చిపోయింది. ఇంకా నెక్స్ట్ టార్గెట్ హిందూ హిందువుల్ని చంపేయటం. ఈజీ, తెలియకుండా మనం వాళ్ళలో కలిసిపోయాం. సంస్కృతి ఎక్కడుంది? సో మెల్లగా హిందుత్వం కూడా పోతుంది. దాని తర్వాత ఏమైపోతుంది? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఫస్ట్ స్టెప్ హిందువుల కల్చర్ని నాశనం చేద్దాం, చేసేశారు. పాశ్చాత్య కల్చర్ని అలవాటు చేసేద్దాం. కుటుంబ వ్యవస్థల్ని కూడా పాశ్చాత్య సంస్కృతిలోకి అలవాటు చేసేద్దాం. సక్సెస్ఫుల్. కట్టుబొట్టు మార్చేద్దాం. హిందూ కల్చర్ మొత్తం పోగొట్టేద్దాం. కల్చర్ పోయిన తర్వాత హిందువుల్ని ఈజీగా హిందువుల్ని ఈజీగా, ఎందుకంటే హిందుత్వంలో చాలా డిసిప్లిన్స్ ఉంటాయి, హిందువుల్ని ఈజీగా మతం మార్చుకోవడానికి అయినా సరే హిందువులు ఈజీగా మారిపోవడానికి స్కోప్ అప్పుడు ఉంటుంది. ఎందుకంటే కట్టు బొట్టు సంస్కృతులు పద్ధతులు అన్నీ తీసేసాం. భగవంతుడు కూడా ఈరోజు భగవంతుడిని కూడా భక్తి అనేది కూడా లేకుండా చేసేస్తున్నాం, భక్తి అనేది లేకుండా చేస్తున్నాం, హిందూ కల్చర్ని తీసేస్తున్నాం, దాని తర్వాత హిందుత్వాన్ని కూడా మార్చేస్తాం. ఈ రకంగా హిందువుల్ని మెజారిటీని తగ్గించి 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 ఒక ముప్పై శాతం వచ్చిన తర్వాత మనం అటాక్ చేద్దాం. ఇది అన్ని దేశస్తులు మన మీద వేసుకున్న స్మార్టెస్ట్ టెక్నిక్. ఈరోజు సంస్కృతి పోయింది, కట్టు బొట్టు పోయింది, రేపు హిందుత్వం పోతుంది. నెక్స్ట్ టార్గెట్ ఉంది ఓన్లీ సింగిల్, ఇప్పుడు ఒకటే ఆప్షన్, హిందుత్వం పోవడానికి ఒకటే ఆప్షన్ ఉంది మనకు. కట్టు లేదు, బొట్టు లేదు, సంస్కృతి లేదు, భక్తి లేదు, మన పాశ్చాత్య మన మన కల్చర్ తెలీదు. అలాంటి సమాజంలో ఈరోజు బతుకుతున్నాం. నెక్స్ట్ స్టెప్ వచ్చి హిందూని ఈజీగా ఇప్పుడు తీసేయచ్చు, హిందూని ఇప్పుడు ఈజీగా మార్చేయచ్చు. అన్నీ మార్చేసాం, కట్టు బొట్టు, బొట్టు అయితే పెట్టుకోవట్లేదు, డ్రెస్సింగ్ స్టైల్ మార్చేసాం, చీర కట్టుకోవట్లేదు, అన్నీ చేయట్లేదు. ఇప్పుడు హిందూ ఓన్లీ హిందూ అనేది మిగిలాడు, వెనకాలన్న సంస్కృతి అన్నీ పోయాయి, హిందువు మిగిలాడు. ఇప్పుడు హిందువుని ఈజీగా మార్చేయచ్చు. ఇది తెలుసుకోండి దయచేసి. ఇది తెలుసుకోకపోతే హిందుత్వాన్ని కాపాడుకోవాలంటే మళ్ళీ మన కట్టు బొట్టు సంస్కృతి ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. మూర్ఖులకి ఏం తెలియదు, ఏదో మాట్లాడేస్తారు, మా ఇష్టం, మా స్వేచ్ఛ, మా ఇది అనేసి. నిజంగా ఈరోజు కట్టు లేకుండా are you అని హిందూ తెలీదు మనకు, ఎవరు హిందూ తెలీదు. సో రేపొద్దున హిందుత్వం పోతే ఏమవుతుంది అంటే, బంగ్లాదేశ్లో ఎలాగైతే మన పిచ్చుకుక్కల్ని చంపేస్తున్నారో అంత దారుణంగా మన జీవితాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. హిందూ సంస్కృతిని కాపాడండి, మన కుటుంబ వ్యవస్థను కాపాడండి. ఇస్లామిక్ వాళ్ళేంటి పది మంది పన్నెండు మందిని కనేసుకుంటున్నారు ఒక్కొక్క పక్కన, ఇంకొంతమంది మతాన్ని మార్పిడి చేస్తున్నారు, ఇంకొంతమంది మన సంస్కృతిని చంపేస్తున్నారు, మన కట్టుబొట్లన్నీ తీసేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు తెలియటం లేదు మీకు? ఇవన్నీ హిందూ హిందువుల్ని వినాశనం చేయటానికి చేస్తున్న మాస్టర్ ప్లాన్స్ అని ఎందుకు తెలియట్లేదు? ఇలా వినాశనం చేసి ఈరోజు మెచ్యూరిటీ లేని మైండ్స్ ఏంటి, మెచ్యూరిటీ లేని మైండ్ పీపుల్ ఏంటి, మేము ఇలాగే ఉంది, కంఫర్ట్ ఉంది, ఫ్రీ ఉంది, ఇది ఉంది అంటే హిందూ సంస్కృతి పోతుంది, హిందువులు కూడా పో పోవాల్సి వస్తుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ స్టేజ్ వచ్చే లోపల రియలైజ్ అవ్వండి. ఒక కమ్యూనిటీ ఏమో పది మంది డజన్ల మంది కనీసం మా మా వాళ్ళ జనాభాని పెంచుకుంటుంటే, ఇంకొంతమంది హిందువుల్ని మార్పిడి చేసేస్తుంటే, ఇంకొంతమంది హిందూ సంస్కృతిని పూర్తిగా చంపేస్తూ ఉంటే, కట్టు బొట్టు అన్నీ చంపేస్తుంటే, కుటుంబ వ్యవస్థని చంపేస్తుంటే, చివరిగా మిగిలింది హిందూ ఒక్కడే. ఈజీగా టార్గెట్ చేయడానికి ఈజీగా ఈజీ అయిపోతుంది, ఈజీగా మార్చేస్తారు. అరవై శాతం నుంచి నలభై శాతం వచ్చే లోపల రియలైజ్ అవ్వండి, హిందూ కల్చర్ని ఫాలో అవ్వండి. కట్టు బొట్టు ఇది మనకి బగు మనకి ఏదైతే ఇచ్చారో అది ఫాలో అవ్వండి. అది ఇబ్బందికరంగా కష్టంగా ఉంటే రేపు మనం బతకడానికే ఇబ్బందికరంగా కష్టంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Please save Hindu culture, then only we can survive in India. లేదా ఇదొక ఇస్లామిక్ కంట్రీగానో ముస్లిం కంట్రీగానో మారిపోతుంది. ఈ చిన్న చిన్న చీడలాగా వదులుతున్న ఈ టాక్సిక్ థింగ్ని మీరు రియలైజ్ అవ్వట్లేదు. దయచేసి రేపొద్దున హిందుత్వం ఉన్నంత వరకే భారతదేశం ఉంటుంది. ఇక్కడ స్వేచ్ఛగా బతక, ఇక్కడున్నంత స్వేచ్ఛ ఎక్కడా లేదు. దీన్ని మనం కాపాడుకోలేదంటే చాలా చాలా బ్రిటిషర్స్ కన్నా అధ్వానంగా మనం జీవించాల్సి వస్తుంది. దానికి అన్ని వేయాల్సిన మాస్టర్ ప్లాన్స్ అన్ని అన్ని దేశస్తులు వేస్తున్నారు. To occupy India, to occupy India what we should do? Kill the Hind Indian culture, kill the Hinduism, అంతే. హిందూయిజంని కిల్ చేయాలంటే ఏంటి? మన సంస్కృతిని చంపేయాలి. చంపేశారు already, long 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 ago చంపేశారు హిందూ సంస్కృతిని. హిందూ సంస్కృతి లేనప్పుడు హిందువులు ఎలా ఉండగలుగుతారు రేపు? కాబట్టి మా డ్రెస్సు, మా కల్చరు, మా బొట్టు, what is that? This generation is going speed. Where it is going speed? It is going speed towards the other countries, to merge in other country our country. Realize అవ్వండి. ఏదన్నా ఈ మందు తాగితే ఏమవుతుంది అని ముందే రియలైజేషన్ ఎలా ఉంటుందో, ఇలా మన సంస్కృతిని మనం చెడిపేసుకుంటూ ఉంటే ఏమవుతుంది? మరి ఇతర ఈరోజు ఇతర కమ్యూనిటీస్ వాళ్ళ సంస్కృతిని ఎందుకు మార్చుకోలేదు? ఈరోజు కూడా ముస్లింలో కంప్లీట్గా ధరించే పంపిస్తారు, లేదంటే లెఫ్ట్ రైట్ ఇస్తారు. ఈరోజు కూడా క్రిస్టియన్స్ చాలా డిసిప్లిన్గా వాళ్ళ కల్చర్ని ఫాలో అవుతారు. మనం మాత్రం ఎందుకు గొర్రెలాగా? They don't bloody they don't. మనమే అటు ఇటు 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 ఎగురుతున్నాం కదా. నువ్వు మన మన ప్రసాదం వేరే వాళ్ళకి ఇచ్చి చూడు, వాళ్ళు ముట్టుకోరు, ముట్టుకోరు, ప్రాణం పోయినా ముట్టుకోరు. వాళ్ళ వాళ్ళ కల్చర్కి వాళ్ళు కట్టుబడి ఉంటారు, వాళ్ళ కమ్యూనిటీకి వాళ్ళు కట్టుబడి ఉంటారు. అలాగే హిజాబ్ వేసుకున్న వాళ్ళు ఇలా మన హిజాబ్ ఎవరో ఇట్లా కదిలిస్తేనే ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. వాళ్ళ కట్టుబాట్లకి ఇంత ఇబ్బంది కలిగించినా ప్రళయాన్ని చూపిస్తారు. మరి మన అంటే they are saving their community with their culture. వాళ్ళ సంస్కృతిని వాళ్ళు కాపాడుకుంటూనే వాళ్ళ కమ్యూనిటీని వాళ్ళు కాపాడుకుంటున్నారు. వాళ్ళ కమ్యూనిటీని ఎలా కాపాడుకుంటున్నారు? వాళ్ళ కట్టు బొట్టు వాళ్ళకిచ్చిన సంస్కృతిని ఈ రోజు దాకా వదలకుండా అలాగే గట్టిగా నిలబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ సంస్కృతిగా నిలబడుతుంది. ఇది అర్థం చేసుకోగలుగుతున్నారా మీరు? ఒక క్రిస్టియన్కి ప్రసాదం ఇస్తే తీసుకోడు, ఒక ముస్లిం హిజాబ్ ముట్టినా crime, because they respect their culture. ఆ కల్చర్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు కాబట్టే వాళ్ళ కల్చర్ ఇంకా నిలబడింది. ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఇంకా నిలబడున్నారు. మరి హిందువులు ఎందుకు నిలబడట్లేదు? వాళ్ళు వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళకి ఇచ్చిన డిసిప్లిన్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. మనము ఏ ఏంటి అదేంటి ఇదేంటి అని మన కల్చర్ని చంపేసుకుంటున్నాం. Means you are killing the Hindu in the name of killing our culture. Culture కాపాడుకోండి దయచేసి. ఎవరి ఎలా పడితే అలా బతికేస్తాం, ఎలా పడితే అలా, ఏ ఏ చరిత్రలోనూ ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. Without discipline you can't live a life. కళ్ళెమన్నంత వరకు గుర్రం సక్రమంగా ముందుకెళ్తుంది. కళ్ళం లేదు అనుకో కాళ్ళు ఎరగొట్టుకుంటుంది. జీవితం కూడా అంతే. స్వేచ్ఛ జీవితం అనేది ఎక్కడా లేదు. డిసిప్లైన్డ్ లైఫ్, స్వేచ్ఛ జీవితం అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు నిన్ను ఎందుకు చదువుకోమంటారు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నిన్ను ఎందుకు జాబ్ చేయమంటారు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నిన్ను ఎందుకు పెళ్లి చేసుకోమంటారు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నిన్ను పిల్లలు బాధ్యతగా వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఎందుకు తీసుకోమంటారు? ఎక్కడుంది స్వేచ్ఛ? మరి స్వేచ్ఛ అంటే ఏంటి? నీ ఇష్టం వచ్చినట్టు పొద్దు నుంచి ఇష్టానుసారం తిరిగి, బలాదూరు తిరిగి, నీకు వేసుకున్న డ్రెస్సులు వేసుకొని, నీకు నచ్చినట్లు బైక్లో తిరిగి కాళ్ళు చేతులు విరగ్గొడతారు ఇలా బతికితే ఎవడైనా. ఏంటంటే అది స్వేచ్ఛ జీవితం. మరి మరి why you are living a disciplined life? ఒక ఏజ్ వస్తేనే చదువుకోవాలి, ఒక ఏజ్ వస్తేనే ఎక్కడ ఒక డిసిప్లైన్డ్గానే వెళ్ళిపోతుంది. మరి ఇది మిస్ అయితే సమాజం నిన్ను ఉండనివ్వదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఉండనివ్వరు. పోయి వెళ్ళిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోయి అడవిలో బతుకుంటారు. అలాగే నువ్వు వేసుకునే వస్త్రధారణం, నువ్వు బతికే విధానము, నువ్వు తాగి తిరిగితే ఈ సమాజంలో బతకనివ్వరు, తాట తీస్తారు. అది తాగడమైనా వేసుకునే వస్త్రధారణ అయినా. భారతదేశం ఈరోజు ఇతర కమ్యూనిటీ వాళ్ళు మనం ప్రసాదం ఇస్తే తీసుకోరు, హిజాబ్ని ముట్టే ఒక క్రైమ్లా చూస్తున్నప్పుడు మన బొట్టును ఎందుకు ఈజీగా తీసేస్తున్నా ఎవరు పట్టించుకోవట్లే, మన చీరను ఎవరు తీసేస్తున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు? హిందూ సంస్కృతి చచ్చిపోయింది. హిందువులు చనిపోలేరా? హిందువులు ఈజీగా చచ్చిపోతారు. హిందూ సంస్కృతిని కాపాడినప్పుడే హిందువులు బతకగలుగుతారు. హిందూ సంస్కృతిని కాపాడినప్పుడే హిందుత్వం నిలబడుతుంది, హిందువులు నిలబడతారు. హిందువులు నిలబడినప్పుడే భారతదేశం నిలబడుతుంది. Everything have an interlink.
ఈరోజు హిందూ కల్చర్ హ్యాస్ వానిష్డ్. హిందువులు వానిష్ అవ్వడం ఈజీ అయిపోతుంది. ఇదే ఇతర కంట్రీస్ యొక్క టార్గెట్. ప్లీజ్ దీన్ని దయచేసి అర్థం చేసుకొని హిందుత్వాన్ని కాపాడండి, హిందూ కల్చర్ని కాపాడండి. కాపాడి భారతదేశాన్ని కాపాడుకుందాం. Please follow our culture. That is a weapon to save Hindus. ఏంటి అదేంటి ఇదేంటి లేదు. రేపొద్దున ఇలాగే కొన్ని దశాబ్దాలు గడిచిపోతే హిందుత్వం అనేది థర్టీ పర్సెంట్కి పడిపోయిన రోజు, ఇస్లామిక్ కంట్రీగాను క్రిస్టియానిక్ కంట్రీగాను మారిపోయిన రోజు, బానిసల కన్నా అధ్వానంగా ముప్పై శాతం మందిని కూడా పిచ్చి కుక్కల్లాగా చంపేస్తారు. అంతే, అంతకు మించి ఏం పోదు. సో టు సేవ్ హిందుత్వాన్ని కాపాడుకోవాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలంటే హిందుత్వాన్ని కాపాడుకోవాలి. హిందుత్వాన్ని కాపాడుకోవాలంటే మత మార్పిడిని ఆపాడాలి, మత మార్పిడిని ఆపా ఆపాలి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన కట్టుబొట్లుని మనం ఫాలో అవ్వాలి. దయచేసి ఇది అర్థం చేసుకోండి. భారతదేశాన్ని కాపాడుకోవడానికి మన సంస్కృతిని మనం ఫాలో అవ్వ అవ్వడానికి చాలా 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 పవర్ఫుల్ వెపన్ ఏదైనా ఉందంటే అది మన సంస్కృతిని మనం ఫాలో అవ్వటమే. అది ఫాలో అవ్వకపోతే ఏంటి, బొట్టు తీసేస్తాం, జుట్టు తీసేస్తాం, మేము ఏదంటే అదే చేసేస్తామంటే అరే వేరే దేశస్తులు వస్తే ఏమంటే అది చేసేస్తారు మనల్ని. దయచేసి మన భారతదేశాన్ని కాపాడుకోవాలన్నా, రేపు బంగ్లాదేశ్లో భారతీయుల్ని ఎలా పిచ్చి కుక్కలా చంపేశారు, అలా భారతదేశానికి ఎక్కడా చోటు లేదమ్మా. భారతదేశంలో బతకడానికి ఎక్కడా స్వేచ్ఛగా ఎవ్వరు చోటు ఇవ్వరు. పిచ్చి కుక్కల కన్నా అధ్వానంగా మనల్ని చూస్తారు, పిచ్చి కుక్కల కన్నా అధ్వానంగా మనల్ని చి చంపేస్తారు, వాళ్ళ క్రూరత్వాన్ని మన మీద చూపిస్తారు. ఈరోజు వాళ్ళు వేస్తున్న పన్నాగాలు ఏంటి అంటే మన మన సంస్కృతిని ఫస్ట్ మొద మొట్టమొదటి బీజం మన సంస్కృతిని చంపేద్దాం. చంపేశారు ఆల్రెడీ. సంస్కృతిని చంపేస్తే హిందువుల్ని చంపేయడం ఈజీయే. ఈరోజు వేరే కమ్యూనిటీలో ఇలా ముట్టుకుంటే ప్రళయం చూపిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన సంస్కృతిని వాళ్ళు కాపాడుకుంటున్నారు. క్రిస్టియానిటీ మనం మనం ఇచ్చిన ఏదన్నా తిని పెట్టి చూడండి, బొట్టు పెట్టి చూడండి, తీసుకోరు దేవస్థానానికి వచ్చి. They are respecting their culture. వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఎంతో పద్ధతిగా ఫాలో అవుతున్నారు. అందుకే వాళ్ళ కమ్యూనిటీలు నిలబడగలుగుతున్నాయి. ఈరోజు మనం కల్చర్ని మనం చంపేసుకుంటున్నాం. ఎలా పడితే అలా ఉంటాం. What is there, ఏ చీర చీ what is that, చీర వేసుకోవాలి ఏంటి, బొట్టు పెట్టుకోవాలి ఏంటి, వదిలేయాలి. మరి హిందూ సంస్కృతినే చనిపోయినప్పుడు హిందువులు ఎలా బతకగలుగుతారు? దయచేసి ఇది అర్థం చేసుకొని ఫ్యూచర్ భారతదేశం లేకుండా చేయటమే, హిందువుల్ని లేకుండా చేయటమే టార్గెట్గా ఎన్నో దేశాలు కాచుకొని కూర్చున్నాయి.
ఈరోజు హిందూ సంస్కృతి లేదు, హిందూ కల్చర్ లేదు, ట్రెడిషన్ లేదు. మెల్లమెల్లగా మన పండగలను ఆపేయమంటారు, మన బొట్టు తీసేయమంటారు, మన జుట్టు తీసేయమంటారు, మన చి- వస్త్రధారణ మార్చేయమంటారు. We are equal to other community. When we are equal to other community, it is very easy to merge to other community Hindus. This is very this will be very easy to change Hindus into the other community and to make India as other country. And then they can rule the Indian country, and then the balanced Hindu will be like a slaves under. ఇది రాకుండా ఉండాలంటే దయచేసి హిందుత్వాన్ని కాపాడండి. హిందుత్వానికి కాపాడ కాపాడాలంటే మనకున్న రెండు ఆయుధాలు ఏంటంటే, మన సంస్కృతిని మనం ఫాలో అవ్వాలి. మనం మతాన్ని ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు. ఈ రెండు దయచేసి గుర్తుపెట్టుకొని వీలైనంత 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 మన సంస్కృతిని మళ్ళీ వెనక్కి తీసుకురండి. మన మన భక్తి, మన పాటలు, మన పూజలు, ఆ, మన ఆ, సంస్కృతిని వచ్చే జనరేషన్కి నేర్పించండి. భారతదేశాన్ని కాపాడండి దయచేసి.